బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు నాగుల కనకయ్యగౌడ్, ప్రధాన కార్యదర్శి దొగ్గలి శ్రీధర్ ఆధ్వర్యంలో నెంబర్ 46 జీవో పత్రాలను తెలంగాణ చౌక్లో దహనం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ తగ్గిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిన్న 22వ తేదీన జీవో నెంబర్ 46ను తీసుకొచ్చింది. డిసెంబర్లో జరిగే పార్లమెంట్ సమావేశాల్లో అఖిలపక్ష నేతలు 42% రిజర్వేషన్లపై కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి రాష్ట్రపతితో బిల్లు ఆమోదించేలా చూడాలని, లేని తరుణంలో ఢిల్లీలో 8వ తేదీన ధర్నా, 9వ తేదీన వేలాది మందితో పార్లమెంట్ ముట్టడి కార్యక్రమం చేపడుతున్నామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు మంతెన కిరణ్, కార్యదర్శి వాయిల రాజ్ కుమార్, బీసీ యువజన సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాసు సంజీవ్, కుసుంబ ఆదర్శ్, మంద వెంకన్న, తాడూరు కృష్ణ, గంగిపల్లి సతీష్తో పాటు బీసీ సంక్షేమ మరియు అనుబంధ సంఘ నాయకులు పాల్గొన్నారు.
కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా 9th జీవోను ఇష్యూ చేసి ఇప్పుడు 46 జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పి మీ బీసీ సంఘాలం అందరం ఏకతాటిపై ఉన్నామని వాళ్ళకు హెచ్చరించినా కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళు రిజర్వేషన్ వెనుకకు తీసుకపోగా 46 జీవో పత్రాలను మేము ఇక్కడ దహనం చేశాము. అయినా కూడా వాళ్ళకు నిమ్మకు నీరెత్తనట్టుగా ఉన్నారు. వెంటనే బీసీలను అందరం ఏకతాటిపై ఉండి రాబోయే కాలంలో జరిగే పార్లమెంటు సమావేశాలను అడ్డుకుంటామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కూడా హెచ్చరిస్తున్నాం.
మాకు 42% ఇవ్వాలని ఈ యొక్క ప్రభుత్వాలు కామారెడ్డి డిక్లరేషన్లో మోసం చేసింది. అదేవిధంగా రేపు ఇవ్వాలనుకుంటూ కాలయాపన చేసి ఈరోజు యథావిధిగా పాత పద్ధతినే రిజర్వేషన్లు పెట్టుడు ఇది గోచారమ్యం. బీసీల గొంతుకోయడమే తప్ప వేరే ఉద్దేశం లేదు. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా బీసీలను అన్యాయంగా హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి ఇట్లా మోసం చేసుడు అంత కరెక్ట్ కాదు.
ఎంత ఉద్యమం చేసినా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పైన పెట్టడం, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పైన పెట్టడం, ఈరోజు దీనిలో బీసీలు చాలా మోసగిస్తున్నటువంటి ఈ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కాలయాపన చేసుట్ల ఆంతర్యమైందని నేను అడుగుతా ఉన్నాం. రాబోయే ఎన్నికల్లో బీసీలు అంటే ఏంది, బీసీలతో చెలగాటమాడితే ఏం జరుగుతున్న సంగతి కూడా ప్రతి ఒక్క బీసీ బిడ్డ ఏ పార్టీలు ఉన్నంత మట్టుకు కూడా, ఏ పార్టీలో పనిచేసినా కూడా బీసీలు అనేది గుర్తుపెట్టుకొని ఈ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి.